Hi friends, welcome to Telugu free crypto currency. నేను మీ హేమంత్ కుమార్ ఒంగోలు. ఈరోజు ఆల్రెడీ కొన్ని సైట్స్లో విత్డ్రా చేశాను. మనకి ఇప్పుడు ప్రజెంట్ మొత్తం ఇరవై ఏడు నవరత్నాలు ఉన్నాయి. అయితే వీటిల్లో ఇప్పుడే జస్ట్ సుయి ఒకటి, బైనాన్స్ రెండు సైట్స్లో, అలాగే ఎక్స్ఆర్పి చేయాలి, ట్రాన్ రెండు సైట్లలో విత్డ్రా చేయడం జరిగింది. అలాగే ఎక్స్ఆర్పి ఇప్పుడు విత్డ్రా చేస్తున్నాను.
నన్ను అడగవాళ్ళ డైరెక్ట్గా రేపు మార్నింగ్ అక్కడ తీసుకో.
విత్డ్రా విత్డ్రా చేయాలంటే మనం బైనాన్స్లో అడ్రస్ తెచ్చుకోవాలి కదా.
నువ్వు వెళ్ళిపోవడమే.
ఎక్స్ఆర్పి చేయాలనుకుంటున్నాం. ఎక్స్ఆర్పి
ఆ పేమెంట్ మాత్రం ఈరోజు సాయంత్రం ఆరు ఏడు గంటల కల్లా మీకు నేను నెంబర్ ఇస్తాను, ఒక నెంబర్ రాసి
ఇక్కడ ఏ నెట్వర్క్ అడిగారు, బీఈపీ ట్వంటీ అడ్రస్ అడుగుతున్నాడు. కాబట్టి ఫస్ట్ వన్ సెలెక్ట్ చేసాము, కాపీ చేసి అడ్రస్ ఇక్కడ ఇచ్చేసాము.
అసలు నా చేత నా నా చేత నా పేమెంట్ చెప్తా, నేను జాగ్రత్తలు చెప్పాను అబ్బాయి, ఇలా మీ బంధువు అతను జాగ్రత్తగా చూసుకోండి.
మ్యాక్సిమం ఉన్నది మొత్తం విత్డ్రా అనేది చేస్తున్నాము.
మర్చిపోడు
మెయిల్కి ఓటీపీ వచ్చిందంట.
నాకైతే మాత్రం అన్న బాబాయ్ బాబాయ్ అంటాడు. ఎవరు మాట్లాడు.
Three point four X R P coin withdraw చేసాం మనం.
వాడు నేను ఎంక్వైరీ చేసుకుంటా ఉంటా, ఎవడు ఎప్పుడు ఏం చేస్తాడు. నేను ఎందుకు అడగలేదంటే ఒక రోజు అయిపోయింది మాట్లాడుకున్నాం, ఇంకా అప్పటి నుంచి మొదలు పెట్టాను. ఇవాళ రేపు
ఆల్రెడీ బైనాన్స్ అకౌంట్కి కూడా అది వస్తుంది, ప్రాసెసింగ్లో ఉంది చూడండి, కన్ఫర్మింగ్ అవుతుంది. నెక్స్ట్ దానికన్నా ముందు డేట్ చూసుకోండి, రెండో నెల పదో తేదీ.
కరెక్ట్గా తీసుకున్నావు.
ఇప్పుడు పదిహేడు పాయింట్ ట్వంటీ సెవెన్ అంటే ఐదు ఇరవై ఏడుకి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఇప్పుడు విత్డ్రా చేసాము. బిఎన్బి ఒక రెండు సైట్ల నుంచి చేసాము చూడండి. ఒకదాని నుంచి మూడు లక్షల పాయింట్లు, ఒకదాని నుంచి నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల పాయింట్లు. అలాగే టీఆర్ఎక్స్ వచ్చేసి ఒక తొమ్ నైన్ పాయింట్ ఎయిట్ కాయిన్స్, అలాగే ఇంకొక టీఆర్ఎక్స్ సైట్ నుంచి ఇరవై నాలుగు కాయిన్స్, అలాగే సుయి సైట్ నుంచి జీరో పాయింట్ ఫోర్ కాయిన్, అలాగే టీఆర్ఎక్స్ ఇంకొక సైట్ నుంచి, అంటే మూడు టీఆర్ఎక్స్ సైట్ల నుంచి విత్డ్రా అనేది ఇప్పుడు చేసాము. ఇక్కడ మీకు అంతా డేటు టైము క్లియర్గా కనపడుతుంది చూడండి. రెండు వేల ఇరవై ఆరు రెండు పది పదిహేడు ఇరవై మూడు అంటే ఈవినింగ్ ఫైవ్ ట్వంటీ త్రీ అని అనమాట. ఓకే, టైమింగ్స్ చూసుకోండి, అన్ని one one minute two minutes డిఫరెన్స్లో విత్ డ్రాస్ అనేసి చేసాము. ఇప్పుడు ఇదేంటో తెలుసా, ఇప్పుడు ఒక మెసేజ్ వచ్చింది కదా మనకి, అది ఇంటర్లింక్. ఇంటర్లింక్ నాలుగు గంటలకు ఒకసారి ఇంటర్లింక్ అనేది మైనింగ్ చేసుకుంటున్నాము. మన వాళ్ళందరూ చాలామంది జాయిన్ అయి ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్లింక్ అనేది బాగా వైరల్ అయింది సబ్జెక్టు. కాబట్టి ఇంకా ఇంటర్లింక్లో ఎవరైనా జాయిన్ కానట్లు అంటే ఇది ఇంకా చాలామంది రిలీజ్ కాలేదు, రిలీజ్ అవుతుంది త్వరలో. ఇప్పుడు మనం నవరత్నాల కాయిన్స్ అన్నీ కూడా ఆల్రెడీ రిలీజ్ అయ్యి చలామణిలో ఉన్న ప్రముఖ కాయిన్స్ అన్నమాట ఇవన్నీ, నవరత్నాల్లో ఉన్న ఇరవై ఏడు రకాలు. కానీ ఇదేంటంటే ఇంటర్లింక్ అనేది నీకు ఆల్రెడీ గూగుల్ వాడు దీనికి బ్యాక్ బోన్ ఉన్నాడు. మంచి సబ్జెక్టు. ఇంటర్లింక్ గురించి కూడా మన ఛానల్లో ఒక రెండు మూడు వీడియోస్ ఉన్నాయి, గతంలో పోస్ట్ చేస్తున్నాము. తప్పకుండా ఇంటర్లింక్లో ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోయినట్లయితే వీలైనంత త్వరగా జాయిన్ అవ్వండి. Interlink is the best opportunity in Telugu ప్రజలకు. ఎందుకంటే ఇంకోటి, మొన్నటిదాకా ఫస్ట్ అయితే ఫిఫ్టీ కాయిన్స్ దాకా ఇచ్చాడంట ఒక మైనింగ్ సెక్షన్కి, అంటే ఒక ఫోర్ అవర్స్కి ఒకసారి. మన తెలుగు ప్రజలకు తెలిసేసరికే అది ముప్పై కాయిన్లకి పడిపోయింది. థర్టీ కాయిన్సే ఇస్తాడు ఒక ఫోర్ అవర్స్కి ఒకసారి. అది కాస్త ఇప్పుడు రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇంకా తగ్గించేసి స్పీడు ఇప్పుడు ఒక నాలుగు గంటలకి ఒకసారి పదిహేను కాయిన్లు మాత్రమే వస్తున్నాయి. ఇక ఈ ఇయర్ రిలీజ్ అవుతుంది అని అంటున్నారు. ఒకవేళ ఈ ఇయర్ కనుక అది రిలీజ్ అయినట్లయితే పక్కాగా అవి అంత పక్కాగా చెప్తున్నారు కంపెనీ వాళ్ళు. కానీ కాబట్టి అది కనుక రిలీజ్ అయిందంటే అప్పుడు ఐదు కాయిన్లు కూడా వస్తాయో రావో చెప్పలేము. ఏది ఒక మైనింగ్ సెక్షన్కి రోజుకు ఐదు కాయిన్లు వస్తాయో కూడా లేవో చెప్పలేము. కాబట్టి వీలైనంత త్వరగా చేరండి. చూసారా, నా దగ్గర ఆరు లక్షల అరవై ఆరు వేల రెండు వందల డెబ్బై కాయిన్స్ ఉన్నాయి. ఓకేనా మిత్రులారా, ముందుగా చేరాను కాబట్టి, కొంత టీం ఏర్పరచుకున్నాను కాబట్టి, హార్డ్ వర్క్ చేశాను కాబట్టి ఈ మాత్రం వచ్చినాయి. ఈ రోజున ఆరు లక్షల కాయిన్లు ఇప్పుడు గంట గంట నాలుగు గంటలకు ఒకసారి పదిహేను కాయిన్లు ఇస్తున్నాడు. ఒక పర్సన్ ఎవరినైనా మనం కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తే గతంలో ఐదు వందలు ఇచ్చేవాళ్ళు. ఆ ఐదు వందలు కూడా గ్యారంటీ లేదు, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా వర్క్ చేయకపోతే రిటర్న్ తీసుకెళ్ళిపోతాయి, మళ్ళీ కాయిన్స్ మన దగ్గర నుంచి బర్న్ అయిపోతాయి. అయితే ఇప్పుడు దాన్ని టూ టూ ఫిఫ్టీకే చేశాడు, పరిమితం చేశాడు. అంతేకాకుండా ఒక మైనింగ్ సెక్షన్కి ఒక కొత్త వ్యక్తి మనకి డైరెక్ట్ రిఫరల్ కనుక ఇంటర్లింక్లో అయినట్టయితే ఫోర్ కాయిన్స్ అనేది మనకి ఎక్స్ట్రా వస్తాయి. ఆ ఫోర్ కాయిన్స్ కాస్త ఇప్పుడు టూ కాయిన్సే వస్తున్నాయి కాబట్టి అది కూడా సగం తగ్గించేశాడు. అంటే టోటల్గా నాకు ఇందాక టూ ఫిఫ్టీ వచ్చినాయి కదా, ఇప్పుడు మైనింగ్ చేసినప్పుడు నేను, మీరు చూసే ఉంటారు. అంటే టూ ఫిఫ్టీ అంటే గతంలో నాకు ఈ ఐదు రోజుల క్రితం దాకా నాకు ఒక సెక్షన్కి ఫైవ్ హండ్రెడ్ వచ్చాయి.
ఐదు వందల కాయిన్లు వచ్చాయి. అలాగే రోజుకి ఆరు సార్లు ఆరు ఐదులు ముప్పై మూడు వేల కాయిన్లు ఆ విధంగా వచ్చాయి. ఈ రోజున టూ ఫిఫ్టీకి పడిపోయింది. అంటే మైనింగ్ అనేది చాలామంది జనాలు త్వరగా అయిపోయింది కాబట్టి దీనికి డిమాండ్ వస్తుంది కాబట్టి టోకెన్కి వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అందువల్ల బాగా స్పీడ్ అనేది తగ్గించడం జరిగింది. ఓకే, ఇప్పటి వరకు ఎవరైతే చేరారో ఇంటర్లింక్లో చేసుకుంటున్నారో వాళ్ళందరికీ ఆల్ the best అండి. ఇక త్వరగా కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవ్వండి. నా కోసం కాదు, మీకోసం, మీకోసం మన తెలుగు ప్రజలు బాగుండాలి. ఎట్లాగో అది సక్సెస్ అవుతుంది, దానికి ఉన్న ఫ్లో ఫాలోయింగ్ అలా ఉంది, అది ఎలాగో సక్సెస్ అవుద్ది. కానీ ఆ సక్సెస్లో మన తెలుగు వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు, లేదా మన భారత భారతీయులు ఉంటే మన దేశం డెవలప్ అవుద్ది, మన రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి, మన ప్రజల ఆర్థిక కష్టాలు తీరతాయని అందుకోసం మేము ఇంత తపన పడి చెప్తుంది. ఓకే, నెక్స్ట్ మనం మన నవరత్నాల్లోకి వచ్చేసేద్దాం. అంటే టైం అయింది, అది మైనింగ్ అనేది టైం అయింది, టైంకి నేను మైనింగ్ అనేది చేశాను, అందుకోసం మనం ఇంటర్లింక్ని చెప్పుకోవడం జరిగింది ఇప్పుడు. ఓకే, ఇప్పుడు బైనాన్స్లో చూశారు కదా. ఇప్పుడు ఈ పూట మనం కింద నుంచి చూడండి, కింద నుంచి థర్డ్ వన్ అంటే రెండో తేదీ, సారీ రెండో నెల పదో తేదీ, అంటే అంతకుముందు నాలుగో నెల నాలుగో తేదీ చేసాం మనం విత్డ్రా. రెండు రెండు వేల ఇరవై ఆరు రెండు నెల నాలుగో తేదీ విత్డ్రా చేసాం అంతకుముందు. కింద రెండోది కాకుండా కింద నుంచి మూడోది టీఆర్ఎక్స్ థర్టీ ఫైవ్ కాయిన్స్ ఉంది కదా, అది ఈరోజు ఇందాక జస్ట్ అక్కడి నుంచి లెక్కేసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు రకాలు ఇప్పుడు విత్డ్రా అనేది ఈ పూట చేయడం జరిగింది. ఓకేనా, ఇంకా విత్డ్రా కూడా చేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా చేద్దాము చూడండి. ఇంకా మనం విత్డ్రా ఇప్పుడు ఎక్స్ఆర్పి చేసాం కదా, అలాగే ట్రాన్ వచ్చేసి మూడు సైట్లో విత్డ్రా అనేది ఇప్పుడు చేయడం జరిగింది ఆల్రెడీ మనం. నెక్స్ట్ సొలానా, సొలానా చేస్తున్నాను చూడండి. సొలానా కోటి పది లక్షల పాయింట్లు ఉన్నాయి మన దగ్గర. విత్డ్రాలోకి వెళ్ళాము. ఇక్కడ సొలానా అడ్రస్, నెట్వర్క్ అడ్రస్ అడుగుతున్నాడు కాబట్టి బైనాన్స్లో నుంచి మనం కాయిన్ డిపాజిట్కి సంబంధించి అడ్రస్ అనేది తీసుకుందాం. Add funds, deposit crypto, Solana S O L, ఇది సొలానా సింబల్ గుర్తుపెట్టుకోండి ఎవరైనా. సొలానా నెట్వర్క్ ద్వారా అడుగుతున్నారు కాబట్టి సొలానా నెట్వర్క్ అడ్రస్ ఇచ్చాను. ఈ అడ్రస్ని తీసుకొని ఇక్కడ పేస్ట్ చేసాము. మ్యాక్సిమం ఉన్నది మొత్తం కూడా విత్డ్రా పెడుతున్నాను. ఫీజు కూడా, ట్రాన్సాక్షన్ ఫీజు కూడా ఏం కట్ అవ్వట్లేదు. విత్డ్రా అనేది ఇచ్చేసాము, కట్ అయిపోయింది ఇక్కడ, అక్కడికి వచ్చేస్తుంది. ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేం చేద్దాం, మన దగ్గర బీసీహెచ్ అంటే బిట్ కాయిన్ వాడిదే. బిట్ కాయిన్ ఎవరైతే బిట్ కాయిన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారో వాళ్ళు రిలీజ్ చేసిన ఒరిజినల్ బిట్ కాయిన్ వాళ్ళు రిలీజ్ చేసిన బిట్ కాయిన్ క్యాష్ కాయిన్ అని చెప్పేసి రిలీజ్ చేశారు. ఇది ఈ మధ్యకాలంలోనే, అంటే కొద్ది సంవత్సరాలే అవుతుంది ఇది వచ్చి, వన్ టూ ఇయర్స్ లోపే. మనకి నవరత్నాల్లో కూడా వచ్చింది ఈ మధ్యన, ఒక త్రీ మంత్స్ అలా ఫోర్ మంత్స్ అవుతుంది. దాంట్లో ఇప్పుడు విత్డ్రా పెడదాం మనం. బీసీహెచ్ బీసీహెచ్లో కూడా గతంలో మనం చాలా విత్డ్రాలు చేస్తున్నాము. అట్లనే దీంట్లో కూడా నేను సిల్వర్ లెవెల్లో ఉన్నాను. గోల్డ్కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను కానీ చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే కాస్ట్లీ కాయిన్ కదా అది. ట్రై చేస్తున్నాం. ఇప్పుడు విత్డ్రా అనేది పెడదాం. Minimum five zero point double zero five అంటే ఐదు లక్షల పాయింట్లు వస్తే విత్డ్రా చేయొచ్చు. మన దగ్గర ఏడు లక్షల నలభై నాలుగు వేల పాయింట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా విత్డ్రా చేద్దాం ఇప్పుడు. దానికోసం add funds, deposit crypto, B C H B C H address వచ్చేసి ఏది అడిగారో చూద్దాం. బీఈపీ ట్వంటీ బి బైనాన్స్ అడిగాడు కాబట్టి ఫస్ట్ వన్ సెలెక్ట్ చేసాం, కాపీ చేసుకొని అడ్రస్ని ఇక్కడ ఇస్తున్నాను. మ్యాక్సిమం ఉన్నది మొత్తం కూడా విత్డ్రా అనేది పెట్టేస్తున్నాను. విత్డ్రా మెయిల్కి ఓటీపీ వచ్చింది అన్నాడు, చూద్దాం. వచ్చింది. ఈ ఓటీపీని అక్కడ ఇచ్చామంటే మనకి విత్డ్రా అనేది బైనాన్స్లోకి వచ్చేస్తుంది. విత్డ్రా వచ్చేసి అయిపోయింది, ఇక్కడ కట్ అయింది, ఇంకా అక్కడికి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకపోతే ఓ చూసారా ఎంత స్పీడ్గా ఉందో. బీసీహెచ్ విత్డ్రాల్ కంప్లీట్ కూడా అయిపోయిందంట, అంటే అంత ఫాస్ట్గా ఉంది. అంటే బిట్ కాయిన్ వాడిది కదా సైట్, వెంటనే కనెక్ట్ అయిపోయింది. ఒక్కొక్కసారి అయితే చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది. ఏడు లక్షల ముప్పై నాలుగు వేలు డిపాజిట్ బీసీహెచ్. చూసారా, ఇదిగోండి వచ్చేసింది అప్పుడే కంప్లీటెడ్. ఓకేనా మిత్రులారా, చూసారు కదా, అది ఆల్రెడీ బీసీహెచ్ ఇప్పుడు వచ్చిన ఏడు లక్షల ముప్పై నాలుగు వేల పాయింట్లు వచ్చినాయి. అంటే నలభై నాలుగు వేలు మనం పెట్టింది, పదివేల పాయింట్లు ట్రాన్సాక్షన్ ఫీజు కట్ అయింది. పోను వచ్చింది three point eight nine dollars ఇక్కడ చూపిస్తున్నాడు బీసీహెచ్, మన దగ్గర ఉన్న బీసీహెచ్ వాల్యూ. కాస్ట్లో చూసుకుంటే అది ఇప్పుడు మూడు వందల యాభై రెండు రూపాయల వాల్యూ చూపిస్తున్నాడు. ఓకేనా, వాస్తవంగా క్రిప్టో అన్నీ కూడా ఇప్పుడు బాగా రేట్ డౌన్ అయిపోయి ఉన్నాయండి. అన్ని కాయిన్స్ బాగా తగ్గున్నాయి రేట్లు.
అందుకని నేను ఇప్పుడు ఈ కాయిన్స్ని అమ్మదలుచుకోవట్లేదు. కొద్ది రోజులు వెయిట్ చేసి కొంచెం రేట్లు పెరిగాకే అమ్ముకుంటాను. ఇప్పుడైతే మాత్రం ప్రస్తుతం నేను వీటిని అమ్మదలుచుకోవట్లేదు. ఇది వచ్చేసి బిట్ కాయిన్ అండి. బిట్ కాయిన్ వచ్చేసి మన దగ్గర అంటే ఇది ఒరిజినల్ బిట్ కాయిన్ సైట్ అనేది ఇందులోకి వచ్చింది మనకి. ఇది ఇప్పుడు రెండు లక్షల నలభై ఏడు వేల పాయింట్లు ఉన్నాయి. ఇది ఇప్పుడు ఈ రెండు లక్షల నలభై ఏడు వేలకు గాను ఇప్పుడు అసలు విత్డ్రా అనేది ఐదు లక్షల పాయింట్లు వస్తే కానీ విత్డ్రా చేయడానికి లేదు కాబట్టి
నా మ్యాచ్ సైడ్ ఉందన్న.
రెండు లక్షల నలభై వేల పాయింట్లు ఉన్నాయి. ఇంకా కొన్నాళ్ళు వెయిట్ చేయాలి దీనికి. ఓకేనా? ఓకే, తర్వాత ఏఆర్బి చూసుకుందాం. ఏఆర్బి టోకెను, ఏఆర్బి అయితే థర్టీ త్రీ కాయిన్స్ ఉన్నాయి. వీటిని విత్డ్రా పెడదాం. వీటిని విత్డ్రా పెట్టడానికి ఏఆర్బి అని ఇక్కడ మనం ఇవ్వాలి. ఏఆర్బి ని సెర్చ్ చేస్తే ఏఆర్బి చూసారు కదా, ఏఆర్బి ఆర్బిటీరియం వన్ అని దాని యొక్క నెట్వర్క్ నేము. అదే ఇక్కడ మనల్ని కూడా అడిగింది చూడండి, వన్ అనే ఈ నెట్వర్క్ అడిగారు కాబట్టి అదే అడ్రస్ తీసుకొచ్చాను. ఇక్కడ కాపీ చేశాను, పేస్ట్ చేశాను. తర్వాత మ్యాక్సిమం ఉన్నది మొత్తం విత్డ్రా అనేది సెలెక్ట్ చేశాను, విత్డ్రా ఇచ్చాను. మెయిల్కి ఓటీపీ వచ్చింది అంటున్నారు, వచ్చింది. ఈ ఓటీపీని అక్కడ ఇచ్చేస్తా, కన్ఫర్మ్ ఓటీపీ. ఇక్కడ అమౌంట్ కట్ అయిపోయింది. ఇక మనకి బైనాన్స్లోకి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ ఆల్రెడీ కంప్లీటెడ్ అంట. చూసారా ఎంత ఫాస్ట్గా ఉంది. ఇప్పుడే కదా మనం జస్ట్ విత్డ్రా పెట్టింది ఓటీపీ, వెంటనే అక్కడికి వచ్చేసేసిందంట. చూద్దామా, చెక్ చేద్దామా వచ్చిందో లేదో. చాలా ఫాస్ట్గా ఉంది ఈరోజు సైట్. ఇదిగోండి అప్పుడే ప్రాసెసింగ్లో పడిపోయింది. ఇక్కడ deposit crypto thirty two A R B thirty three point eight coins A R B అనేది ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకేనా, చూస్తున్నారు కదా మిత్రులారా, వచ్చేసింది కూడా. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాడు చూసా. దాని వాల్యూ వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్ నైన్, అంటే మూడు పాయింట్ సిక్స్ నైన్ అంటే దాదాపు నాలుగు డాలర్ల దగ్గరకు ఉంది. ఇది మూడు ముప్పాతిక డాలర్లు దాంట్లో వచ్చింది మనకి. ఇందాక బీసీహెచ్లో వచ్చింది. అట్లనే ఎక్స్ఆర్పి వచ్చేసి మనం త్రీ పాయింట్ ఫోర్ పెట్టాం ఇందాక వచ్చింది చూసుకోండి. ఫోర్ పాయింట్ ఎయిట్ అంటే దాదాపు ఫైవ్ డాలర్స్ వాల్యూ అనేది వచ్చేసింది వాటిల్లో. ఓకేనా. నెక్స్ట్ ఇంకా మనం ఇప్పుడు ఏం విత్డ్రా చేయడానికి ఉన్నాయి? యూఎస్డిటి. ఇది ఒరిజినల్ యూఎస్డి. ఇప్పుడు క్రిప్టో అంతా రేటు పడిపోయింది, కానీ యూఎస్డిటి మాత్రం తన యొక్క పవర్ని అలానే కొనసాగిస్తుంది. ఇప్పుడు యూఎస్డిటి వచ్చేసి మన దగ్గర త్రీ పాయింట్ వన్ టూ ఉన్నాయి, అంటే మూడు ఫుల్ కాయిన్స్ ఉన్నాయి. వీటిని విత్డ్రా పెడదాం. ఒక్క యూఎస్డిటి వచ్చినా కానీ విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు మూడు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం విత్డ్రా అనేది పాసిబిలిటీ ఉంది. చేద్దాం. Add funds, deposit crypto, U S D T, B E P twenty address, Binance address ఇచ్చాను. ఇక్కడ కూడా అదే అడిగాడు కాబట్టి అదే తీసుకున్నాం. ఓకే, అడ్రస్ ఇక్కడ పేస్ట్ చేసేసాను. మ్యాక్సిమం అనేది సెలెక్ట్ చేశాను. ఉన్నది మొత్తం కూడా విత్డ్రా అనేది పెట్టాను. జీరో పాయింట్ జీరో ఫైవ్ అంటే దాదాపు యాభై వేల పాయింట్లు విత్డ్రాకి సర్వీస్ ఛార్జ్ తీసుకుంటున్నాడు, ట్రాన్సాక్షన్ ఫీజు.
ఇవి కూడా ఎంత వచ్చినా పెట్టుకోవాలి.
అయినా కానీ నేను గేమ్ ఆడదలుచుకోలేదు ఇప్పుడేమి. ఇవన్నీ కూడా మైనింగ్ ద్వారా వచ్చినాయనండి, గేమ్స్ ఆడితే వచ్చినాయి కాదు. గేమ్స్ గతంలో ఆడాను, కష్టపడ్డాను, చేసుకున్నాను కాబట్టి ఆరు నెలల నుంచి నేను నాకు దా రావాల్సిన దాదాపు నాలుగు ఐదు నెలలలో రావాల్సిన మనీ అంతా కూడా మళ్ళీ దాంట్లోనే రీఇన్వెస్ట్మెంట్ చేసి, అంటే అందులో సంపాదించింది మళ్ళీ అందులోనే పెట్టి ఆడాను. ఈరోజు ఒక్కొక్క దాంట్లో ఐదు లెవెల్స్ మనం ముందుకెళ్ళున్నాం కాబట్టి చక్కగా గెలుస్తూ హ్యాపీగా ముందుకెళ్తున్నాం.
ఒంగోలు పోవాలి. ఒంగోలు పోతే డబ్బులు రెండు నెలలు పడుతుంది.
ఇప్పుడు మెయిల్కి వచ్చింది అంటున్నాడు, వచ్చింది.
ముప్పై ఎవరో పెట్టలేదు.
మెయిల్కి ఓటీపీ వచ్చింది,
పది లక్షలే పెట్టలా.
ఓటీపీ ఇచ్చాను, కన్ఫర్మ్ ఓటీపీ.
ఓ ముప్పై లక్షలు కడిగి పోయాడు, పది లక్షలే పెట్టలా, ఇరవై ఎవరికైనా ఆగిపోయింది.
ఓకే, ఇక్కడ కట్ అయిపోయింది, అక్కడికి వెళ్ళిపోద్ది. ఫాస్ట్గా ఉంది ఈ పూట సైట్ కూడా, చేసిన చేసినట్టు వెంటనే అవుతున్నాయి అన్నీ.
ఇరవై లక్షలు లోన్ ఇస్తే దాదాపు మార్టిగేజ్ కానీ
ఇక నెక్స్ట్ మనము ఏం చేద్దామంటే,
మార్టిగేజ్ మార్టిగేజ్ ముప్పై వేలు అయింది,
నెక్స్ట్ మనం చేయాలనుకుంటుంది
ముప్పై వేలు అయింది మార్టిగేజ్. అంటే ముప్పై వేలు బ్యాంక్ ప్రాసెసింగ్ fee G S T ఇరవై వేలు, లాయర్ మూడు వేలు, మొత్తం అరవై డెబ్బై వేలు.
యాడ్ ఫండ్స్, deposit క్రిప్టోలోకి వెళ్ళాము. ఇక ఏమున్నాయి, యూఎస్డిటి అయిపోయింది. తర్వాత డాగీ డాగీ కాయిన్స్ కూడా విత్డ్రా చేద్దాము.
మనకు తక్కువ అయింది. ఆ తక్కువ అయినా కూడా పెట్టింది మా కాడ డబ్బులు తీసుకున్నారు, అంత తీసుకున్నారు.
ఇందులో కూడా విత్డ్రా రేంజ్కి వచ్చాము మనం, దాటాము ఆల్రెడీ కాబట్టి విత్డ్రా అని ఇచ్చాను. పన్ పది కాయిన్లు వస్తే విత్డ్రా చేయొచ్చు, కానీ పన్నెండు ఉన్నాయి మన దగ్గర, హ్యాపీగా విత్డ్రా చేసుకోవచ్చు. డిఓజి డిఓజి Doggy network copy, Doge coin, Doge network. ఓకేనా? ఇక్కడ అదే కదా అడిగింది. ఓకేనా? మ్యాక్సిమం ఇప్పుడు దీన్ని విత్ డ్రా విత్ డ్రా cut అయిపోయింది ఇక్కడ, ఇంకా అక్కడికి వచ్చేస్తుంది.
ఏ అయితే వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే లాయర్ కాడికి మాటి అన్ని వాళ్ళకి తిప్పితే తేలిస్తే బాగుంటుంది.
నెక్స్ట్ డాగీ తర్వాత టాన్ కాంగ్ అంట. టాన్ కాంగ్ చూద్దాం.
కాదు కాదు, ఇవన్నీ ఇవన్నీ లాయర్ కాడికి మాటికి వాళ్ళనే తిప్పి వాళ్ళనే పంపిస్తే వాళ్ళకి అర్థమైంది.
ఉన్నది హాఫ్ కాయిన్, ఇది ఫుల్ కాయిన్ అయ్యాక విత్డ్రా చేద్దామని ఉంది దాన్ని. నెక్స్ట్ టాన్ పిక్ అండి ఇది.
ఇవన్నీ మేము తిప్పి తిరిగి చేస్తుంటే మనుషులు అంటే లెక్కరాదు అన్నమాట.
టాన్ వచ్చేసి మనం వీటిల్లో చేయట్లేదులే, మనం కాయిన్ డిసిఎక్స్లో చేస్తున్నాం టాన్ విత్డ్రాలు ఎప్పుడైనా, బైనాన్స్లో చేయట్లేదు, మీరు గమనించారో లేదో.
ఉమ్,
నెక్స్ట్
ఉమ్.
పాలిగాన్ మ్యాటిక్ అండి, ఇది విత్డ్రాలోకి వెళ్తున్నాను. ఒకటిన్నర కాయిన్ వచ్చినా కానీ విత్డ్రా చేసుకోవచ్చు. మన దగ్గర దాదాపు పద్నాలుగు కాయిన్లు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా విత్డ్రా అనేది పెడదాము.
మా నువ్వు చెప్తుంటావా, మా వాళ్ళు కూడా ఫీల్డ్కి రావాలి. ఆ మా వాళ్ళు కూడా ఫీల్డ్కి రావాలి.
Add funds, deposit crypto,
మేము ఏం చేస్తామంటే రాకుండా డబ్బులు ఇచ్చి manage
T O L, ఇది పాలిగాన్ సింబల్ అండి.
అవన్నీ తెలియదు కదా. అన్ని అన్ని లెక్కేసుకొని తీసుకుంటే వీళ్ళు ఆడ తీసుకున్నారు ఈడ తీసుకున్నారు
ఫోర్ అడ్రస్, టిఓఎల్ అడ్రస్ పాలిగాన్ నెట్వర్కే అడిగాడు ఇక్కడ. ఆ నెట్వర్క్ సంబంధించిన అడ్రస్ ఇచ్చాను. మ్యాక్సిమం ఉన్నది మొత్తం విత్డ్రా పెడుతున్నాను. ట్రాన్సాక్షన్ ఫీజు కూడా ఏం అడగట్లేదు వాడు.
ఇప్పుడు నువ్వు ఇచ్చావు కాబట్టి నీకు ఇబ్బంది లేదు. అదే బ్యాంక్ కూడా పిలిచి ఇప్పించాడు అనుకో, వీడు బ్యాంక్ కూడా తీసుకుంటాడు, మాకు నువ్వు ఇచ్చావు కాబట్టి గోల.
ఓకే, సక్సెస్ఫుల్. ఇక నెక్స్ట్
మా దగ్గర ఏంటంటే అన్ని మేము చేసి చివరికి డబ్బులు అంటామంటే
లైట్ కాయిన్ అండి. లైట్ కాయిన్ చేస్తున్నాను చూడండి. మనకి లైట్ కాయిన్ అనేది
ఉమ్, ఉమ్, ఉమ్.
విత్డ్రా చేయాలంటే zero point double zero five అంటే దాదాపు ఐదు లక్షల పాయింట్లు ఉంటే విత్డ్రా చేయొచ్చు. కానీ మన దగ్గర లైట్ కాయిన్ ఎంత ఉంది? యాభై నాలుగు లక్షల పాయింట్లు ఉన్నాయి కాబట్టి హ్యాపీగా విత్డ్రా చేసుకోవచ్చు.
కట్టం
Add funds, deposit crypto, L I T, L I T Litecoin, L T C అన్నమాట.
అన్ని పాత వాళ్ళే.
ఓకేనా? Litecoin network okay, copy చేశాను.
ఉమ్,
నెక్స్ట్ ఇక్కడ అడ్రస్ అనేది ఇచ్చాను.
ఉమ్,
మ్యాక్సిమం యాభై నాలుగు లక్షల పాయింట్లు మనం విత్డ్రా పెడుతున్నాం.
ఆ.
లైట్ కాయిన్ కట్ అయిపోయింది ఇక్కడ, ఇంకా అయిపోద్ది, అక్కడికి వచ్చేస్తుంది.
ఏ అంటే అతను మార్టిగేజ్ చేయలేదు కదా బ్యాంకులో.
నెక్స్ట్
ఆమె వచ్చింది మనకు మార్టిగేజ్.
షిబా ఇను, షిబా ఇను అండి.
కొన్ని నెంబర్లు వదిలేసి ఉంటాం, ఇంకా ఆ నెంబర్లు అడుగుతారు.
షిబా ఇను కూడా నాలుగు లక్షల ఇరవై ఏడు వేల పాయింట్లు ఉన్నాయి మన దగ్గర. వాస్తవంగా విత్డ్రా చేయాలంటే లక్ష పాయింట్లు ఉంటే విత్డ్రా చేసుకోవచ్చు.
ఆ మార్టిగేజ్ చేసింది ఆ మార్టిగేజ్ చేసింది ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు.
మన దగ్గర నాలుగు లక్షల ఇరవై ఏడు వేలు ఉన్నాయి.
ఆ ఇప్పుడు దాన్ని కూడా క్లియర్ చేశాడు.
వాటిని add funds
మొత్తం అయిపోయింది. ఆ మార్ట్ ఆ mortgage release చేయాలి ఇప్పుడు
S H I B Shiba Inu B E P twenty address అండి.
ఇప్పుడు
బైనాన్స్లో అడుగు, ఇక్కడ కూడా మనల్ని అదే అడిగింది, అటు అదే ఇచ్చాను.
ఇవన్నీ రిలీజ్ చేయాలి.
ఓకేనా. తర్వాత మ్యాక్సిమం ఉన్నది మొత్తం విత్డ్రా ఒక fifty Shiba Inu transaction fee తీసుకుంటున్నాడు. ఓటీపీ వచ్చిందంట మెయిల్కి.
పోయింటాడు హైదరాబాద్. కొడుకు సంతకాలు కావాలిగా, పేపర్లు ఇచ్చాను, పెట్టుకున్నారు. ఉమ్. మేజర్ కాదు.
ఓటీపీ ఇచ్చానండి, కన్ఫర్మ్ చేశాను.
ఈ ఏడ నీకు మమ్మల్ని ఏడ పోనిచ్చేది లేదు. ప్రతి దాంట్లో ఇరికిచ్చేది.
ఇక్కడ కట్ అయిపోయింది, ఇంకా అక్కడికి వచ్చేస్తుంది.
పిల్లలతో కూడా ఇరికిచ్చింది. పిల్లలు కూడా మాకు సంబంధం లేదు అంటాను.
షిబా ఇను అయ్యాక నెక్స్ట్ సుయి సైట్లో ఇంకొకటి ఉంది మన దగ్గర. ఆ సుయి సైట్లో కూడా మన దగ్గర విత్డ్రా
వాడు వాడిని వాడిని పిలిపిస్తే వాడు ఇంకేం నాకు తెలియదు అంటానికి లేదు.
కి అవకాశం ఉంది. ఇదిగోండి విత్డ్రా. ఇందాక ఒక సుయి సైట్ నుంచి చేశాను, ఇప్పుడు మరలా ఇంకొక సుయి సైట్ నుంచి విత్డ్రా పెడుతున్నాను. ఒకటిన్నర కాయిన్ పైనే ఉంది, మినిమం అర కాయిన్ ఉన్న విత్డ్రా చేయొచ్చు.
పెట్టుకో, మెమ్మే కదా.
ఇప్పుడు దీన్ని సుయి నెట్వర్క్ అడుగుతున్నాడు వాడు.
ఆమె ఆమె కూడా కోర్టుకు వేయడానికి వెళ్తుంది.
ముప్పై ఐదు రూపాయలు అందుకోబడింది.
నా కొడుకు నాకు ఇవ్వలేదు ఆస్తి అని కూడా.
నా టీ లేదు.
ఆ, అది కూడా కోర్టు, మేము కూడా కోర్టుకు పోయేది
సుయి కాయిన్కి సుయి నెట్వర్క్ అడిగాడండి, అదే ఇస్తున్నాను, ఇచ్చాను.
పెట్టారు. వాడు మా చెల్లెలు అక్క ఉందంటారు, వాళ్ళు కూడా పెట్టిమనేది. వాళ్ళు చెప్పలేదు కాబట్టి కాము
మ్యాక్సిమం మొత్తం విత్డ్రా అనేది పెడుతున్నాను.
పెట్టుకో, మేము మనం కూడా పెట్టుకోవాలి.
విత్డ్రా
నువ్వు ఎందుకు అంత దూరం పెట్టుకోవడం ఉంది.
ఓటీపీ వచ్చిందన్నాడు, మెయిల్లో వచ్చింది. Copy,
ఆమె అన్ని ప్రతిదీ రాస్తాం మేము. మే- మేమే రాసుకుంటాం. పొలం విషయం లేదు, చేను ఆస్తి లేదు, షాప్లో అనుకుంటాం మేము.
confirm O T P,
ఉంది ఉంది ఉంది, అది అది కూడా ఉంది.
withdraw successful.
కాకపోతే మేము చేసుకుంటాం అవన్నీ.
సుయి కూడా అసలు ఇక్కడ ఇవ్వంగానే సెకండ్లో అయిపోయింది అప్పుడే. యాభై నాలుగు డాలర్లు విలువ చేసే క్రిప్టో కరెన్సీ ఉంది మన దగ్గర ఇప్పుడు. దాంట్లో సిక్స్ డాలర్స్ కానీ ఎయిట్ డాలర్స్ కానీ ఇంతకు ముందు ఉన్నది ఆల్రెడీ. ఈరోజు మనం విత్డ్రా పెట్టక ముందు అంటే దాదాపు ఒక నలభై ఐదు డాలర్ల పైనే మనం ఈరోజు విత్డ్రా అనేది చేసాము. విలువైన క్రిప్టో కరెన్సీ కాయిన్స్ని మనం విత్డ్రా చేయడం జరిగింది ఈరోజు. అలాగే మీరందరూ కూడా ఇలా చక్కగా సంపాదించుకోండి, అందరూ చేసుకోండి. ఆల్ the best అందరికీ. ఎవరు అలాగే ఇంకా మనం టాన్ కాయిన్లు అసలు విత్డ్రా చేయలేదు ఈ పూట, ఎందుకనంటే మనం అవి కాయిన్ డీసీఎక్స్లోకి విత్డ్రా చేస్తాం టాన్ కాయిన్ ఒకటి, ఎందుకంటే దానికి కోడ్ సపరేట్గా అడిషనల్గా మనం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి అలా చేస్తున్నాము. దాని గురించి కూడా వీడియోలు అనేవి గతంలో చేసి పెట్టాను. టాన్ కాయిన్ ఎలా విత్డ్రా చేయాలి అనే విధంగా ఒక మూడు వీడియోల దాకా నేను మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, అవన్నీ గమనించండి. తెలుగువారి free crypto currency YouTube channel ఉంది, అలాగే మనకి వాట్సాప్ ఛానల్ ఉంది, అలాగే అర్టాయి అనే గ్రూప్ ఒకటి వచ్చింది కదా ఇప్పుడు, వాట్సాప్ లాంటిది అర్టాయి అని, తెలుగు ఫ్రీ క్రిప్టో కరెన్సీ అని అర్టాయి వాడిది కూడా గ్రూప్ ఉంది. మీకు ఏది కావాలంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వండి. మొత్తానికి మన ఫోన్ నెంబరు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా ఈ నవరత్నాలకు సంబంధించిన లింక్స్ కావాలి అని అనుకుంటే నన్ను నవరత్నాల లింక్స్ అని ఒక మెసేజ్ వాట్సాప్ చేయండి నాకు. నేను అన్ని లింక్స్ మీకు ఒక పెద్ద మెసేజ్లో ఆ లింక్స్లో ఎలా జాయిన్ అవ్వాలనే వీడియోలు కూడా ఉంటాయి. చక్కగా తెలుగులో వివరంగా రాసి మీకు అన్నీ అర్థమయ్యేటట్టు చెప్పిన ఆ మెసేజ్ని పెడతాను. ఆ మెసేజ్ ఉంటే చాలు, మీరు ఫ్రీగా డబ్బు సంపాదించవచ్చు. ఓకే, ఆల్ the best మిత్రులారా. మీ హేమంత్ కుమార్, ఒంగోలు. ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు. బాయ్. మరొక వీడియోతో మరొకసారి మరలా కలుద్దాం మనం. ఓకేనా? అందరూ కూడా మన తెలుగువారి ఫ్రీ క్రిప్టో కరెన్సీ ఛానల్లో చేరండి. అట్లనే ఇది మన వాట్సాప్ ఛానల్లో పెట్టిన మెసేజెస్ అండి ఇవన్నీ. ఇది మెసేజ్ నేను చెప్పింది. ఇప్పుడు నవరత్నాలు మొత్తం ఇరవై ఏడు వెబ్సైట్లు ఉన్నాయి. అన్నీ కూడా ఇట్లా ఒక్కొక్కటి వన్ లింకు, దాని రిఫరల్ లింకు, దాన్ని ఎలా జాయిన్ అవ్వాలనే వీడియో, ఇలాగా ఒక ఐదారు వీటికి ఇచ్చాము. తర్వాత అన్ని రిఫరల్ లింక్స్ ఇచ్చాము. ఏదైనా అర్థం కాని విషయాలు ఉంటే మళ్ళీ మధ్యలో అడిషనల్గా కొత్త కంపెనీల గురించి లింకులు కూడా వీడియోలు ఇచ్చాము. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ పూర్తి సమాచారం నేను వాట్సాప్ అలాగే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇస్తూనే ఉన్నాను మన మిత్రులందరికీ.
సర్వేజన సుఖినో భవంతు. మీ హేమంత్ కుమార్, ఒంగోలు. బాయ్.